హైదరాబాద్ ట్యాంక్ బండ్ లో తెలంగాణ నగర మహిళా సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నగర సంఘం అధ్యక్షులు ఉప్పరి శేఖర్ మాట్లాడుతూ తెలంగాణ నగర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రంగురంగుల పూలను పేర్చి అలంకరించిన బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ ఒక లయతో అడుగులు వేస్తూ వలయంగా తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడుతారు. బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఇలా దేని ప్రత్యేకత దానిదే. 9 రోజుల పాటు కొనసాగే బతుకమ్మలను బావిలో లేదా నీటి ప్రవాహంలో నిమజ్జనం చేస్తారు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంస్కృతి చైర్మన్ వెన్నెల గద్దర్, వైశ్య చైర్మన్ సుజాత తదితరులు పాల్గొన్నారు.
చెప్పే విధంగా మనమందరము ఒకే మాటమై ఒకే బాటతో మన శ్రీ తెలంగాణ సర్కారు ఉయ్యాలో, తెలంగాణ సర్కారు ఉయ్యాలో, బీసీలో మార్చండి ఉయ్యాలో, తెలంగాణ సర్కారు ఉయ్యాలో, బీసీలో మార్చండి.
సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర పండుగగా ఎప్పటి నుంచి అయితే చేస్తుందో అప్పటి నుంచి మా తెలంగాణ సగర సంఘం రాష్ట్ర మహిళా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మరింత పెద్ద సంఖ్యలో వేలాది మంది, దాదాపు 3000 సగర మహిళలు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. వారందరూ కూడా మరి రాత్రి ఎంత సమయమైందనే విషయం తెలియకుండా కూడా ఆడి పాడినరు. ఇదంతా కూడా మా సగరుల యొక్క చైతన్యం. ఈరోజు ఈ ప్రభుత్వాలు గుర్తించాలి మా జాతిని, మా జాతి యొక్క భవిష్యత్తును నిర్దేశించే విధంగా మేము చేసేటువంటి మా హక్కుల సాధన పోరాటంకి మరి గౌరమ్మ తల్లి మా మీద చల్లని చూపు చూపాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమము విజయవంతంగా ముగించాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చినటువంటి నా సగర ఆడబిడ్డలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. భవిష్యత్తులో
కూడా ఒక తాటిపైకి వచ్చేసేసి పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క బతుకమ్మ ఘాట్లో ప్రభుత్వానికి గుర్తుండేటట్టుగా వారికి ఒక.